ప్రపంచమందంతటా కోట్ల కొలది ప్రజలు బైబిల్ దేవుని వాక్యమని నమ్ముదురు. అది ఒక గొప్ప సత్యమని అంగీకరించెదరు. అయితే ఖండించెదరు కొంతమంది. కొందరు పుట్టుక నుండి దేవుని వాక్యమని ఆరోపించుకొనుచున్నది అని యెహోవా వాక్కు చెప్పబడిన యిర్మీయా 14:1లో. మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపించబడివారై దేవుని మూలంగా పలికిరని పేతురు చెప్పెను. 2వ పేతురు 1:21లో. క్రీస్తు పాత నిబంధనలోని వచనములను దేవుని మాటలని ఎత్తి చూపించెను. యోహాను 10:35లో. ప్రతి లేఖనము దైవావేశం కలిగిన అని పౌలు చెప్పెను. 2వ తిమోతి 3:16-17. బైబిల్ పురావస్తు శాస్త్ర పరిశోధనలచే యథార్థమని నిరూపించబడుచున్నది. పరిశోధన వలన క్రీస్తుకు పూర్వము వందలాది సంవత్సరముల్లో జరిగిన సంగతులు గూర్చి బైబిల్ చెప్పునది యథార్థమని రుజువైంది. బైబిల్ చెప్పు జలప్రళయం వంటి కథలను శంకించిన వారు కొందరున్నారు. అయితే 1872లో జార్జ్ స్మిత్ అతడు కనుగొనిన బబులోను రాతి పలకలు కూడా ఈ గొప్ప జలప్రళయాన్ని చెప్పుచున్నది. బైబిల్ భూగోళ శాస్త్రము ఏకీభవించున్నది. అనేక పర్వతములు, నదులు, పట్టణములు ఈనాడు ఏ ఏ పేర్లను కలిగి ఉన్నావో అవే పేర్లు బైబిల్ నందు కూడా కనబడుచున్నది. బైబిల్ గొప్ప ఏకీభావం గల గ్రంథము. దాని 40 మంది వేర్వేరు వృత్తులు కలిగిన లేఖకులు వేర్వేరు ప్రదేశముల నుండి 1600 సంవత్సరముల వ్యవధిలో వ్రాసినను అదంతయు ఒక పూర్ణ సంపుటి వలె అమర్చబడి ఉన్నది. బైబిల్ అనేక ప్రవచనములుండుటయే కాక వాటి నెరవేర్పు కూడా అగుపడుచున్నది. ఉదాహరణ యోవేలు 2:28-29 ప్రభువు తన ఆత్మను కుమ్మరించు దినములను గూర్చి వ్రాయబడెను. అయితే పాత నిబంధనలో క్రీస్తును గూర్చిన అనేక ప్రవచనములు కొత్త నిబంధనలో నెరవేరును. యెషయా 53:5 మరియు లూకా 22:63-64లో కలదు. కాలపరీక్షనన్నిటియందు బైబిల్ జయించినందున అది దేవుని వాక్యమని నిరూపించబడినది. మన భాషలో తర్జుమా చేయబడిన బైబిల్ను పురాతన ప్రతుల్లో సరిపోల్చి చూచినా అది మార్పు నొందలేదని రుజువైంది. గొప్ప మానవ సమస్యలకు బైబిల్ జవాబిచ్చింది. మనుషుడు ఎక్కడి నుంచి వచ్చెనో, వాని జీవన విధి ఏమి, అతడు ఎక్కడికి వెళ్ళుచున్నాడు అను ప్రశ్నలకు బైబిల్ మాత్రమే జవాబు చెప్తుంది. మనుషుడు దేవునిచే చేయబడును. ఆదికాండం 1:26-27. తన సృష్టికర్తను మహింపరచుటే మానవ జీవన విధి. మనుషునిపై అన్ని గ్రంథముల కంటే బైబిల్కున్న ప్రభావం ఎక్కువ. బైబిల్ ఎన్నడను గతించిపోదు అట్లని క్రీస్తు యోహాను 12:48లో చెప్పెను. బైబిల్ దేవుని వాక్యమై ఉంది. అది దేవుని నుండి మనుషునికి ఇయ్యబడింది. అది సత్యమై ఉన్నది. ఇహము నుండి పరలోకమునకు నడిపించు మార్గదర్శి. దానిని నమ్ముము. దాని బోధనలు లోబడి అందున్న వాగ్దానం ద్వారా దీవించబడుము. ఇప్పుడు మనము కూడా బైబిల్ దేవుని వాక్యమని నమ్ముచున్నాము కదా. నమ్మవలె.